క్యాస్ట్రోయింట్ రేట్ ఇస్ ఏం చేద్దామండి ఒకవేళ నేను సైంటిఫిక్గా మాట్లాడాలి అయితే ఇట్ ద ఫుడ్ ఇస్ నాట్ ప్రాఫిట్ దాంతో కావచ్చు ఫార్టీ ఫైవ్ రాయిస్ ఇస్తాము మనము ఫార్టీ ఫైవ్ రైస్ ఇవన్నీ చేయడం కూడా ఒక కళ అని ఆట సరిగా అది బాయిల్ చేయాలి అనమాట సో అది బాయిల్ చేసి ఒకవేళ చేసేలా లేదా మనం ఇలా స్టాఫ్ చేంజ్ చేస్తున్నాము వేరే స్టాఫ్ తప్పిస్తున్నాము సో అలా స్టాఫ్ చేంజ్ చేస్తే ఇప్పుడు కూడా చూద్దాం ఇట్ ఈస్ అబౌట్ బాయిలింగ్ ఆఫ్ ద రైస్ ప్రాపర్గా బాయిల్ చేసాడు అది నేను గ్యాస్ అప్పుడు కూడా వస్తుంది కదా అనుకో ఫుడ్ తింటే మనం స్పైసీ ఎక్కువ తింటే నేను అన్ని హాస్టల్స్ ఎక్కువను మీరు కూడా చూస్తున్నారు ఎప్పుడో వచ్చినా నేను ఎన్ని హాస్టల్స్ అయిపోయాను నాకు ఏం సంబంధం అంటే నేను ఐటీడే చేసి వచ్చినాను సో నేను ఆ వ్యవస్థ నాకు తెలుసు రెసిడెన్షియల్ స్కూల్స్ ఎప్పుడో కొన్ని చేస్తాయి ఏం బాధ్యతతో కలిగినా మన మీద ఆధారాల మీద అధికారి మీద తల్లిదండ్రి వాళ్ళ పిల్లల్ని ఇక్కడ మనకి ఇస్తారు మీకు ఆ బాధ్యత తెలిసి గవర్నమెంట్ నుంచి కూడా క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నటువంటి అన్ని పాటిస్తూ మనం చేస్తాం ఇంకొక డౌట్ నాకు ఏముంది ఒక వంద పైటీ నూటి ముప్పై పిల్లలు ఉన్నారు వాళ్ళు వన్ థర్టీ సెవెన్ చిల్డ్రన్ ఉన్నారు వన్ థర్టీ సెవెన్ లో ఆరుగురు ఎంత వస్తుంది పాయిజనింగ్ అందరూ రాస్తున్నారు కొంత మీడియాలు పదిహేను రాశారు ముప్పై రాశారు నేను అది ఆపలేను నా పరిధి కాదు అది కానీ మీరు ఒక మాట ఆలోచించాలి ఒకవేళ ఏమైనా మనము జర్న్స్ తింటే సేమ్ ఫుడ్ అందరూ తింటే అందరూ అందరికీ రావాలి నేను కోరట్లేదు మై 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 లాంగ్వేజ్ మే బీ బ్యాడ్ బట్ మై పాయింట్ ఈస్ ఓన్లీ సిక్స్ ఓన్లీ సిక్స్ చిల్డ్రన్స్ అటెండ్ త్రీ చిల్డ్రన్ ఇప్పుడు మనము ఐడి ఇస్తున్నాము గ్యాస్కి కూడా ఇప్పుడు డాక్టర్ గారు ఏమో చెప్తున్నారు గ్యాస్లో ట్రీట్మెంట్ ఇచ్చే కెమికల్ కాదు నేను చెప్తాను ఎప్పుడు ఏముంటుంది ఇప్పుడు ప్రతి స్కూల్లో వాటర్ వీ యూజ్ వాటర్ ప్రాప్ ఓపీనియన్ అనమాట మాక్సిమం వ్యాధి మనకి వాటర్ టు ఆర్గానిజమ్స్ కూడా వాటర్ సో మనం ఏం చేసాము మన జిల్లాలో ఒక వైల్స్ ఉంటాయి హెచ్ టు ఎస్ వైల్స్ ఉంటాము దాంట్లో ఉంటాయి అనమాట ప్రతి మండే ఇప్పుడు వరకు ప్రతి మండే చేసుకో వైల్ లో వాటర్ ఉంచితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఒకవేళ వాటర్ బ్లాక్ అయితే ఆ ఫెక్ట్ ఫర్ కన్జంప్షన్ కాదు సో నేను నా ప్రికాషన్ జిల్లా నుంచి ఎప్పుడు వచ్చినా ప్రతిరోజు ప్రతి మండే రోజు నేను ఫోటో తీసుకుంటాను సో అక్కడ ఎక్కడైనా మండే వాళ్ళు వాటర్ కలెక్ట్ చేస్తారు వ్యూస్ మాకు చూపిస్తారు వాట్సాప్ ద్వారా సో ఎక్కడైనా వాటర్ బ్లాక్ ఉంటే నేను అక్కడ మళ్ళీ టీం పంపిస్తాను సో అలాగే ఇక్కడికి జరగలేదు వాటర్ అన్ని టెస్ట్ చేస్తున్నాను ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ నుంచి జిల్లాలో కూడా ఎన్ని సెంటర్లకు పంపిస్తాను థౌజండ్ మన దగ్గర స్కూల్స్ ఉన్నాయి అంటే జిల్లా పరిషత్ ఎంపీయూపీఎస్ ఎంపీపీఎస్ థౌజండ్ సెవెంటీ సిక్స్ ఉన్నాయి సైజ్లో ఒక వంద దాకా మన దగ్గర రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి హాస్టల్స్ ఉన్నాయి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అన్ని చోట్ల మనం చేస్తాం నా దగ్గర ఇప్పుడు టెన్ థౌసండ్ వైఫ్ ఇంత ఆర్డర్ కూడా చేసి పెట్టి ఉన్నాను వన్ ల్యాక్ రూపీస్ పెట్టి టెన్ రూపీస్కి ఒక బాటిల్ వస్తుంది చెప్పుకోవచ్చు ఒకవేళ వారు వంట సరిగా చేయలేదు అది చెప్పుకోవచ్చు ఇప్పుడు నా ఆబ్జర్వేషన్స్ బట్టి కానీ దాన్ని బట్టి మనం యాక్షన్ తీసుకుంటాం వాళ్ళకి ట్రైనింగ్ మళ్ళీ వాళ్ళకి ఏం చేద్దాం అది మన స్టాఫ్ మీద పేరెంట్స్కి మీరు ఎలాంటి సజెషన్ చేస్తారు పేరెంట్స్ పోరే ఒకటి మీరు మీ పిల్లల్ని మా మీద ఉండరు ఉన్నారు మా మీద అంటే మా సిస్టమ్ మీద కావచ్చు ప్రభుత్వం కావచ్చు మనము బాధ్యత కలిగిన ఆఫీసర్స్ అందరూ ఉన్నాము సార్ కూడా హైదరాబాద్ నుంచి వచ్చారు వారు కూడా ట్రైబల్ డెవలప్మెంట్ యొక్క ప్రముఖ సచివ్ అనమాట సో మనము అన్ని చర్యలు తీసుకున్నాము తల్లిదండ్రికి కోరేటీ ఒకటేటి డోంట్ ఫిర్ వాళ్ళు మీ పిల్లలు మా పిల్లలు లాగా సమానం నేను కూడా మార్నింగ్ నుంచి ఇక్కడ ఉన్నాను ఏం జరుగుతుంది ఎట్లా ఉంది వాళ్ళకి కొద్దిగా ధైర్యం చెప్పారు పిల్లలు కూడా ఏముంటుంది పాపం వాళ్ళు చిన్న పిల్లలు వాళ్ళకి ధైర్యం చెప్పాలి మనము కానీ దాట్స్ నేను ఎవరికి అలావ్ కూడా చేయలేదు ఓన్లీ ప్రోటోకాల్ ప్రకారం ప్రోటోకాల్ పాటిస్తూ రూల్స్లో ఏముంటాయి అది పాటిస్తున్నాను అండ్ ఇది కూడా గర్ల్స్ ఇన్స్టిట్యూషన్ జెంట్స్ కూడా అలౌ చేయట్లేదు నా స్టాఫ్ కూడా గేట్ వరకు ఆగిపోతుంది నా తప్ప సరి తప్ప పిల్లల దగ్గర కూడా ఎదురు పోలేదు సో పేరెంట్స్కి ఒకటే ఒకటే మీరు ఇవన్నీ ఇన్సిడెంట్స్ బట్టి ప్లీజ్ డోంట్ బీ వరీ మీరు కంగారు పడకండి మేము అందరం ఉన్నాము మా మొత్తం వ్యవస్థ ఉంది మెడికల్ డిపార్ట్మెంట్ ఉన్నాము కలెక్టర్ లాగా స్థాయి ఆఫీసు మేము ఉన్నాము సో మేము మీ పిల్లలకి మన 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 వ్యవస్థ మీద నమ్మకం పెట్టి మా మీద ఎన్ని రోజుల్లో మనతో